ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. లక్ష్మీదేవి తన భక్తుల్ని అనుగ్రహిస్తే సిరి సంపదలతో తులుతూగుతారు. లక్ష్మీదేవి తన భక్తులకు అపారమైన శ్రేయస్సు, సంపాదన ఇస్తుంది. అమ్మ అనుగ్రహం సామాన్య మనుషులను కూడా సంపన్నులను చేస్తుంది. సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి దయ ఉంటే గనక ఒక మనిషి కోటీశ్వరుడు కావడానికి ఎంతో కాలం పట్టదు. అలాంటిది ప్రస్తుతం ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో వృశ్చిక రాశి వారికి వ్యక్తులకు రాబోయే రోజుల్లో కోటేశ్వరులుగా అయిపోతారు. అలాగే మరో 2 రోజుల్లో వృశ్చిక రాశి వారి జన్మధన్యం కాబోతుంది. కానీ ఈ సమయంలో మీరు ఈ చిన్న తప్పు చేస్తే గనక వృశ్చిక రాశి వారు ఉన్నట్టుండి రోడ్డు మీదకు వచ్చేస్తారు. మరి ఇంతకు ఈ వీడియోలో ఏముంది, వృశ్చిక రాశి వారు చేయకూడని ఆ తప్పేంటి ఇప్పుడు మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారు ఎలాంటి వారు, ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు, వారు ఎలాంటి స్వభావంతో ఉంటారు అని ఒకసారి మనం పరిశీలిస్తే ఎవరికైనా ఫలితం ఆశించకుండా సహాయం చెయ్యాలి అనేటువంటి స్వభావం ఉంటుంది. అంతేకాదు, ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధంగా ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. వాళ్ళకి ఏది అనిపిస్తే అదే చేస్తారు. ఏ విషయంనైనా కానీ తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు తీసుకోకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, ఒక నిర్ణయానికి వస్తారు. అయితే వృశ్చిక రాశి వారితో మంచి వ్యవహారం, మంచిగా వ్యవహరించి పనులు అనేది సాధించుకున్నవారు తర్వాత వీరిని విమర్శించడం జరుగుతుంది. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. ఈ రాశి వ్యక్తులు దాన ధర్మాలు బాగా చేస్తారు, గొప్ప సలహాలు అందుకుంటారు. ధనం కోసం తాపత్రయపడుతూ తాము చేసే వృత్తి వ్యాపారాలలో గౌరవం, పేరు ప్రతిష్టల కోసం ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు ఎక్కువగా ధనం వెంట పరుగులు పెట్టరు. ధనమే వీరి చుట్టూ తిరగాలి అనేటువంటి స్వభావం కలవారు. అలాగే వీరు అందరినీ కూడా ఈక్వల్గా చూస్తారు. వృశ్చిక రాశి వారు కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండే పరిస్థితుల్ని గమనిస్తూ ఎలా బిహేవ్ చేస్తున్నారని గమనించుకుంటూ ఉండాలి. లేకపోతే మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అక్కడే ఆలోచిస్తూ ఉండిపోకండి. ధైర్యంగా ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలో ఆలోచించి వాటికి సొల్యూషన్ వెతకండి. మీకు ఉన్న తెలివితేటలకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు యూజ్ చేయండి. ఇకపోతే ప్రవర్తన విషయంలో వృశ్చిక రాశి వారు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవడంలో నిపుణులు అని చెప్పుకోవచ్చు. వీరు వ్యవహరిస్తారు. లేకపోతే ఇంతే కాకుండా స్వభావరీత్యా కూడా వీరు అత్యంత ధైర్యవంతులు, స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు శుభరీత్యా ఎంతో సరదాగా ఉంటారు. మంచి హాస్య చతురత ఉంటుంది. ఇతరులతో త్వరగా కలిసిపోయేటువంటి తత్వం కూడా ఉంటుంది. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ కూడా వేగంగా ముందుకు సాగేందుకు ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాదు వీరికి భవిష్యత్తు గురించి బాగా తెలుసుకుంటూ మనకి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళితే విజయం సాధిస్తారు. ఇది గౌరవ మర్యాదలతో పాటు ఆదాయాన్ని కూడా పొందుతారు. కొంతమంది అయితే ఈ రాశి వ్యక్తులు ఎంతో దయాగుణం కలిగి ఉంటారు. పని, న్యాయం పట్ల కూడా ఇష్టతను కనబరుస్తారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు ఎప్పుడూ కూడా ఎనర్జెటిక్గా ఉంటారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. అటువంటి ఇతర ఏ రాశిలో పుట్టిన జాతకుల కంటే కూడా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు ఎప్పుడూ కూడా ఎక్కువగా సామర్థ్యం కలిగి ఉంటారు. తమ అనుకున్న కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసే వరకు కూడా ఎలాంటి కష్టాలు ఎదురైనా కూడా చాలా కూల్గా, సమాధానంగా వాటిని పూర్తి చేస్తారు. ఇతరులకు సహాయం పడటం, ఇతరుల పట్ల దయా ప్రేమతో నడుచుకోవడం వీరి స్వభావం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారని చెప్పుకోవాలి. అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రాశివారు మౌనంగా ఉండేందుకు అసలు ఇష్టపడరు. ఇకపోతే ఈ రాశికి అధిపతి అయిన కుజుడు ప్రభావ కారణంగా వీరు ఎక్కువగా శక్తితో పనిచేస్తారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. సొంత ప్రయోజనాల కోసం ఎప్పుడూ కూడా స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులని విస్మరిస్తారు. రాజులా జీవించడానికి ఎప్పుడు ఇష్టపడుతూ ఉంటారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయ పడరు. వారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు వైవాహిక జీవితంలో ఎంతో గంభీరంగా ఉంటారు. వారు పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. భాగస్వామి పట్ల కూడా ఎంతో ఉదారంగా ఉంటారు. తోబుట్టువులతో కూడా ఒక మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. ప్రతి అవసరాన్ని తీర్చుకోవడానికి నిరంతరం కృషి చేస్తారు. అంతేకాకుండా రాశివారు కొన్ని కొన్ని సందర్భాలలో చాలా దూకుడుగా ఉంటారు. అయితే మరికొన్నిసార్లు మాత్రం చిన్న చిన్న విషయాలకి బాధపడతారు. స్వభావరీత్యా కూడా వీరు చాలా మొండితనంగా ఉంటారు. కాకపోతే వీరు దైవం అండగా ఉండడం వల్ల రాబోయే రోజుల్లో శుభ ఫలితాలు రానున్నాయి. ఆ ఫలితాలను వీరు జన్మ ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో కూడా మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇంతవరకు మందకూడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుందన్నమాట. మీకు లవ్ బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా కూడా అన్ని మంచి విషయాలే వింటారు, అంటే గుడ్ న్యూస్లు వింటారనమాట. ఎకనామికల్గా నిలదొక్కుకోగలుగుతారు. ఈ సమయంలో ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి జాతకులకు మరికొన్ని రోజుల్లో విపరీతమైనటువంటి అదృష్టం అనేది పట్టబోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కలల్ని నెరవేరుతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదవ ఉండదు. వద్దన్న ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రంగంలో చూసుకున్నా ఈ వృశ్చిక రాశి గల జాతకులకు దైవం అనుగ్రహంతో పట్టిందల్లా కూడా బంగారంగా మారబోతుంది. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటున కూడా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి తప్పుని అస్సలు చేయకండి. ఆ చిన్న తప్పు చేస్తే వృశ్చిక రాశి వారు ఉన్నట్టుండి రోడ్డు మీదకు వచ్చేస్తారు. మరి ఆ తప్పు ఏంటి అంటే, వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుపెట్టుకొని మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరినీ కూడా దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు అనేది చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే అవుతుంది. కాబట్టి డబ్బుని వృధాగా ఖర్చు పెట్టకూడదు. జూదం, ధూమపానం, మద్యపానం అంటే అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటే తప్ప డబ్బుని అనవసరంగా ఖర్చు చేస్తే ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. మీరు రోడ్డు మీదకు వచ్చేస్తారు. కాబట్టి వృశ్చిక రాశి వారు పొరపాటును కూడా డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేసుకోవడం ద్వారా లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే డబ్బుకు మీరు విలువ ఇస్తారో ఆ డబ్బు కూడా మీకు వాల్యూ ఇస్తుందని మీ మైండ్లో పెట్టుకోండి. మీ దగ్గర ధనం నిలవాలి అన్నా చాలా జాగ్రత్తగా ఖర్చు చేయాలి. లేదు అంటే గనక మీ వద్ద డబ్బు నిలబడదు. ఎవరైతే మనీకి వాల్యూ ఇస్తారో వారి దగ్గర మాత్రమే లక్ష్మీదేవి విస్తారంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కూడా కలిగేటువంటి దుష్భావాలను తొలగిపోవడానికి వృశ్చిక రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి పరిహారాలు పాటిస్తే మాత్రం మీకు అంతా శుభమే కలుగుతుంది. మరి ఆ పరిష్కారాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజలు చేయటం వలన సమస్యల నుండి కూడా బయటపడతారు. గురువారం చేసే విష్ణు పూజలు మీకు చాలా మేలు చేస్తాయి. ఆలయంలో పూజలు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులు పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వాదాలను తీసుకోండి. ఇలా చేయడం మూలంగా కూడా మీకు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో మీరు చక్కటి విజయాలను ఎదుర్కొంటారు. అన్నింటా కూడా సక్సెస్ అనేది చూస్తారు. అలాగే మీరు సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు మీ సొంతం అవుతాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి లక్ష్మీదేవి మీ పైన కనికరం చూపించాలంటే శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మీరు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. వృశ్చిక రాశి వ్యక్తులు నీలం రంగు వజ్రాన్ని ధరించడం వల్ల కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. మరి వృశ్చిక రాశి వారు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు నేతి దీపాన్ని తప్పకుండా పెట్టండి. అంటే రావి ఆకు మీద నేతి దీపాన్ని శుక్రవారం రోజున మీరు గనక పెట్టాలంటే ఖచ్చితంగా మీరు ఆర్థికపరమైన అభివృద్ధి ఇంకా అప్పుల బాధల నుంచి కూడా విముక్తి అనేది తొందరగా లభిస్తుంది. ఆర్థికంగా నిలదొక్కునేటువంటి అన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారు. శుభం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసిన వెంటనే పక్కనే హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.